హలో అండి, ముఖ్యంగా తెలంగాణ ప్రజలకు ఒక అద్భుతమైన విషయాన్ని చెప్పడానికి మీ ముందుకు రావడం జరిగిందండి. నేత్ర ఛానల్కు స్వాగతం, మిత్రులందరికీ నమస్కారము. అయితే ఈ డిసెంబర్ 30వ తేదీ రోజే అద్భుతమైన ఒక పర్యాటక ప్రదేశాన్ని మంత్రి సీతక్క ప్రవేశపెట్టబోతుంది. అది ఎక్కడో కాదండి, ములుగు ఏటూరు నాగారం అడవులలో ఒక సహజ సిద్ధంగా ఏర్పడిన ఇసుక దిబ్బ, ఒక ఇసుక దీవిలో 5 ఎకరాల విస్తీర్ణంలో ఒక ఇసుక దిబ్బ అనేది ఏర్పడడం జరిగింది. అయితే మంత్రి సీతక్క గారు ఈ ప్రదేశాన్ని పర్యాటక ప్రదేశంగా తీర్చిదిద్దామని పూనుకోవడం జరిగింది. మంచిగా బ్రహ్మాండంగా తీర్చిదిద్దారు. అక్కడ మొత్తం చుట్టూ కీకారణ్యమే. జాతీయ రహదారికి 1 కిలోమీటర్ లోపటికి వెళ్తేనే ఈ పర్యాటక ప్రదేశం అనేది రావడం అంటూ జరుగుతుంది. చుట్టూ మొత్తం కీకారణ్యమే ఉంటుంది. బ్రహ్మాండంగా పర్యాటక ప్రదేశం. మీరు గనక పర్యాటకంలో ఆసక్తి ఉన్నవారైతే ఇక్కడికి వెళ్ళడానికి త్వరలోనే అవకాశం రాబోతుంది. అలాగే మనకు సమ్మక్క తీర్థం, అలాగే bogatha జలపాతం, laknavaram సరస్సు, వీటన్నిటికితో పాటుగా ఇది కూడా BlackBerry అనే పేరుతో పిలుస్తున్నారు. ఈ BlackBerry ప్రదేశాన్ని పర్యాటక ప్రదేశంలో చేర్చడం అంటూ జరుగుతుంది. అయితే అక్కడికి ఒక నైట్ విడిది చేయడానికి కూడా ఏర్పాట్లు ఉంటాయండి. వన్యప్రాణులు కూడా ఎటువంటి దాడికి పాల్పడకుండా కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేయడం అంటూ జరిగింది. అయితే అక్కడికి వెళ్ళే వారికి నైట్ ఉండడానికి ఎటువంటి కరెంటు అనేది ఉండదు. ఓన్లీ సూర్యరశ్మితో ఏర్పాటు చేసే లైట్ల మధ్యనే ఉండవలసి వస్తుంది. అలాగే అక్కడ నిద్రించడానికి ఒక 50 గుడారాల దాకా ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. ఇవి ఎలా ఉంటాయంటే, ఇది టెక్నాలజీతో తయారు చేసిన ఈ గుడారాలలో 50 గుడారాలు అక్కడ ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. అయితే ఒక 25 గుడారాల దాకా ఇద్దరు మాత్రమే ఉండే విధంగా ఉన్నాయి. ఇంకొక 21 ముగ్గురు బస చేసే విధంగా, ఇంకొక 4 నలుగురు బస చేసే విధంగా ఏర్పాటు చేయడం అంటూ జరిగింది. అయితే డిసెంబర్ 30వ తారీఖున మన మంత్రి సీతక్క గారు ప్రారంభోత్సవం చేయనున్నారు. మీరు గనక ఆసక్తి ఉంటే జనవరి 1 నుండే అక్కడికి వెళ్ళే ఛాన్స్ కొట్టేయవచ్చును. Okay, thank you.